ఒకటండి, సి మనకు డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ పనిచేసే వాళ్ళు ఉంటారు, అసలు పని చేతగాని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఓకే, కానీ I think యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా పై వాళ్ళని బట్టి ఉంటుంది. పై వాళ్ళు చూసుకుంటారు, మా యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి మాకు ఇస్తారు, ఉపయోగించుకుంటారు అనుకున్నప్పుడు నేను అనుకోవడం సిఫారసులు ఇవన్నీ జరగవు. సో అది అది ఆ నమ్మకం మా సైడ్ నుంచి కూడా మేము కల్పిస్తే అవి తగ్గిస్తాము, డెఫినెట్గా తగ్గిస్తాం అవి.
Sir sir this is here
కానీ ఇంకోటి, కాండక్ట్ రూల్స్లో సిఫారసు తీసుకొచ్చి పోస్టింగ్ అడిగితే straight away I can write in his A C R that he is unfit and is poor, is of poor standard అని. అంటే నెక్స్ట్ ప్రమోషన్ రాదు ఇక వాళ్ళకు. ఇంకా మళ్ళీ అటు ఇటు తిరిగి అటు చాలా క- కష్టపడి తంటాలు పడి చేసుకోవాల్సింది, నెక్స్ట్ ప్రమోషన్ రాదు. అడ్వర్స్ రిమార్క్స్ని ఏసీఆర్ అంటే మీకు తెలియాలని చెప్తున్నా. So it is straight away straight away a dereliction of you know duty, and then it is straight away misconduct on part of the public servant who is trying to get po- political influence in anything, whether posting, anything, transfer, posting, or you know, in during investigation and all. So I think we will use that that tool.
sir ఇక్కడ.